చుట్టూ నీరు, దారులన్నీ మూసుకుపోయిన వేళ, బతుకుతాము అనే ఆశలు సన్నగిల్లిన సమయంలో, ఎడారిలో ఒయాసిస్లా, కీకారణ్యంలో ఆపద్బాంధవుడిలా వారిని కాపాడ్డానికే హర్యానా నుంచి ఖమ్మం వచ్చాడా అన్నట్లు అక్కడికి చేరుకున్నాడు. మనుషులు ఇంకా బతికే ఉన్నారని, మనల్ని మర్చిపోలేదు అని నిరూపించాడు. ఆయనే సుభాన్. పేరులోనే కీర్తి ప్రశంసలు ఉన్నవాడు. ఇప్పుడు తన చేతులతో మరింతగా ప్రజల హృదయాల్లో నిలిచాడు. స్వార్థంతో నిండిన ఈ ప్రపంచంలో అప్పుడప్పుడు నిస్వార్థమైన మిణుగురు పురుగులా వెలిగిస్తుంది. ఆ వెలుగు దారి చూపించకపోవచ్చు, కానీ మన జీవితాలు చీకటితో నిండిపోలేదు. ప్రయత్నిస్తే వెలుగు తప్పకొస్తుంది అనే సంకేతాన్ని ఇచ్చి వెళ్తుంది. ఇదే మున్నేరు వరదలో చిక్కుకున్న సుభానోల్లో మిగిలింది. అప్పటికే రెండుసార్లు ప్రయత్నించాడు ఆ 9 మందిని కాపాడాలి అని, కానీ చేరలేకపోయాడు. మూడోసారి విశ్రమించక మళ్ళీ వెళ్ళాడు. అక్కడ చిక్కుకున్న అందరినీ రక్షించాడు. ఖమ్మం ప్రకాష్ నగర్ బ్రిడ్జి పూర్తిగా వరద నీటితో నిండిపోయింది. ఆ వరదల్లో బ్రిడ్జిపై 9 మంది చిక్కుకున్నారు. వరద ఉధృతి ప్రతి నిమిషానికి పెరుగుతోంది. అక్కడ ఉన్నవారి గుండె వేగం కూడా దాదాపుగా రెట్టింపైంది. అలాంటి తరుణంలో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది హెలికాప్టర్లు కూడా చేతులెత్తేశాయి. 9 మంది ప్రాణాలు పోతాయి అనుకున్న సమయంలో దైవదూతలా వచ్చాడు JCB Driver Subhan. లోతట్టులో దాదాపు 9 అడుగుల ఎత్తులో వరద ప్రవహిస్తోంది. దీనికి తోడు బ్రిడ్జికి లోతట్టు మధ్యలో రోడ్డు కోతకు గురైంది. దీంతో జేసీబీ ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేసినప్పటికీ కదలలేకపోయింది. 2 పర్యాయాలు ముందుకు వెళ్లి మళ్లీ వెనక్కొచ్చాడు. మూడో ప్రయత్నంగా ధైర్యం చేసి ముందుకు వెళ్ళాడు. జేబీఎస్ తొండం, 2 లెగ్గులు, మరో 2 స్టాండ్లు వేసి లోతట్టులో ఉన్న జేసీబీని దాని తొండను మున్నేరు బ్రిడ్జికి అనుసంధానం చేశాడు. అప్పటికే బ్రిడ్జిపై వరద నీరు కొంతమేర తగ్గింది. దీంతో దూరంలో ఉన్న 9 మందిని ఒక్కొక్కరిని తాడు సహాయంతో జేసీబీ బకెట్లో సురక్షితంగా ఒడ్డుకు తీసుకొచ్చాడు. దాదాపు 2.5 గంటల రిస్క్ ఆపరేషన్ చేయటంతో ఆ 9 మంది రాత్రి 11:30 గంటలకు సురక్షితంగా బయటకొచ్చారు. చుట్టూ చీకటి, కనీసం ఏమీ కనిపించడం లేదు. ఎక్కడి నుంచి వరద ఎగిసిపడుతుందో తెలియని పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి కాపాడిన సుభాన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాడు. వరద గుండం నుంచి బయటపడిన వాళ్ళు సుభాన్కి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము అన్నారు. ఎక్కడో హర్యానా నుంచి ఉపాధి వెతుక్కుంటూ వచ్చిన సుభాని 9 ప్రాణాలు కాపాడాడు. భగవంతుడు ఇందుకోసమే అతన్ని ఇక్కడికి పంపించి ఉంటాడని ప్రాణాలతో బయటపడ్డవారు అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.